హలో అండి, నమస్తే ఫ్రెండ్స్. వారాహి దేవి కి ఈ రోజుల్లో వారాహిదేవికి పూజిస్తే చాలా గొప్ప ఫలితాలు వస్తాయి. అది ఏ విధంగా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వారాహిదేవి ఆరాధన గౌరవంగా మరియు చిత్తశుద్ధితో సంప్రదాయంగా మరియు ఆరాధన కోసం సరైన సమాచారము అలాగే ఆచారాలు మార్గదర్శకంగా అనుసరించబడిన చాలా ముఖ్యము. మీకు పూజ ఎలా చెయ్యాలి అనేది నేను చాలా వీడియోలు పెట్టాను ఫ్రెండ్స్, ఒక్కసారి మీరు చూడండి. ఎవరైతే వారాహిదేవికి పూజ చెయ్యాలి అనుకున్న వాళ్ళకైతే చాలా చక్కగా తెలుస్తుంది. అంటే తెలిసి తెలియక పూజ చేస్తే ఫలితం అనేది సగం సగం వస్తుంది. కాబట్టి అంత తెలుసుకున్న తర్వాతనే మీరు పూజ మనసులో ఉన్న కోరికతోటి చేసుకోండి, తప్పకుండా ఫలితం అయితే వస్తుంది ఫ్రెండ్స్. అలాగే పూజ చేసేటప్పుడు ఊళ్ళో ఉన్న అయ్యగారిని పిలిచి పూజ మంత్రాలతో చదువుతుంటే మీరు పూజ చేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది. అలాగే వారాహి ఆరాధన వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఏంటి అంటే ఇతరులపై మీపై మోపిన చెడు కళ్ళు కానీ చెడు దృష్టి కానీ అది రాకుండా అమ్మవారు చూసుకుంటారు. అలాగే దుష్ట శక్తుల నుండి కూడా వచ్చే ప్రమాదాల నుండి కూడా అమ్మవారు మనకు రక్షణగా కవచంగా ఉంటుంది. అలాగే వారాహి తన భక్తులను మంత్ర విద్య అలాగే అనాయతిక శుద్ధ అభ్యాసంను కూడా రక్షిస్తూ ఉంటుంది. అలాగే వారాహి అమ్మవారు ఆరాధన వల్ల ప్రమాదాల వల్ల వచ్చే ఆటంకాల వల్ల కూడా మనల్ని రక్షిస్తూ ఉంటుంది. వారాహి దేవికి పూజ చేయడం వల్ల మన మనసు ప్రశాంతంగా బాధ నుండి కూడా తప్పించుకోవచ్చు ఫ్రెండ్స్. ఏంటంటే సమస్య అనేది తీరకపోతే వారాహి దేవికి పలానా ఇన్ని రోజులు చేస్తాము, 9 వారాలు 11, మీకు శక్తి కొద్దీ వారాలు అనుకొని ప్రశాంతంగా పూజ చేసుకున్నట్లయితే ఆ సమస్య అయితే మనకి తెలియకుండానే మన అమ్మవారైతే గట్టెక్కిస్తుంది. అలాగే వారాహి ఆరాధన వల్ల భయము అనేది కూడా తొలగిపోతుంది ఫ్రెండ్స్. ఒక్క చిన్న వినపము, నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోను మీకు యూస్ఫుల్ అవుతుంది. తప్పకుండా అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముకొని పూజ చేసుకున్నట్లయితే సమస్య అయితే తప్పకుండా పరిష్కారం దొరుకుతుంది ఫ్రెండ్స్. అది ఉద్యోగం కానించి పెళ్లి కానించి కానీ ఆరోగ్యం ఏ సమస్య అయినా మనం మనస్ఫూర్తిగా వేరే దృష్టితో చేసినట్టయితే ఫలితం రాదు ఫ్రెండ్స్. ఏంటంటే మనస్ఫూర్తిగా చేసినట్టయితే తప్పకుండా 100% ఫలితం ఉంటుంది.